చెడు స్త్రీలు ఎప్పుడూ ఇవే ఆలోచిస్తూ ఉంటారు. ప్రతిక్షణం శృంగారం గురించి ఆలోచించడం, తట్టుకోలేనంత శృంగార కోరికలు ఎప్పుడూ కలిగి ఉండడం, స్త్రీ యొక్క స్తన్యాలు పెద్దవిగా ఉండడం, భర్త ముందు పరాయి పురుషులతో నవ్వుతూ వారి మీద చేతులు వేసి అతి చనువుగా మాట్లాడడం, భర్త సోదరులతో అక్రమ సంబంధాలను పెట్టుకోవడం, అతిగా అలంకరించుకొని భర్తను పక్కన పెట్టడం, ఇంటిని శుభ్రం చేయకుండా మురికిగా ఉంచడం, జుట్టు విరపోసుకొని ఇల్లు మొత్తం తిరగడం, భర్త స్నేహితులతో ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళడం, ఇంటిలో పూజ చేయకుండా ఉండడం, దేవుడు గదిని శుభ్రం చేయకపోవడం, ఇంటిని శుభ్రపరచకపోవడం, చేసిన తప్పులకు బాధపడకుండా సంతోషంగా ఉండడం, భర్తను పక్కన వదిలి వేరొకరితో వెళ్ళి మళ్లీ తిరిగి భర్త వద్దకు రావడం, భర్త భార్యను వద్దనుకున్న భార్య తనపై అక్రమమైన కేసులు పెట్టడం, పరాయి పురుషులతో కామం గురించి మాట్లాడుకోవడం, వారిని కామదృష్టితో చూడడం, భర్త ముందే పరాయి పురుషుల యొక్క గొప్పతనాన్ని పొగడడం, ఇవి స్త్రీ యొక్క చెడు లక్షణాలు. ఇలాంటి స్త్రీలు కుటుంబంలో ఎప్పుడూ సంతోషంగా ఉండరు.